సిపిఐలో నాయకత్వ మార్పులు చోటు చేసుకున్నాయి. ఇప్పటివరకు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న రామకృష్ణ సిపిఐ జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఇప్పటిదాకా సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన కె రామకృష్ణ ఇప్పుడు జాతీయ స్థాయిలో కీలక బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన సిపిఐ జాతీయ కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. చండీగఢ్లో జరిగిన పార్టీ జాతీయ మహాసభల్లో ఈ నియామకం జరిగింది. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజా ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనడం ద్వారా ఆయనకు లభించిన గుర్తింపు ఈ పదవికి దోహదపడింది. రామకృష్ణ జాతీయ రాజకీయాల్లోకి వెళ్లడంతో ఏపీ సిపిఐ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సంతోష్ సిద్ధంగా ఉన్నారు. సంతోష్, ఆల్రెడీ సిపిఐ రామకృష్ణ జాతీయ రాజకీయాలకు వెళ్లారు అంటున్నారు.
రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి రామకృష్ణ ఇప్పుడు జాతీయ స్థాయిలో కీలక బాధ్యతలు అనేది కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏదైతే జాతీయ స్థాయిలో కీలక మార్పులు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే ఏదైతే ఇటు సిపిఐ పార్టీలో కూడా ఇటు రామకృష్ణ తనదైన శైలిలో అయితే కనుక ఇప్పటికే ఏదైతే రాష్ట్ర స్థాయిలో సైతం కూడా ప్రశ్నించడం, అంతేకాకుండా ఇటు పలు సందర్భాల్లో కూడా సెంట్రల్ ప్రభుత్వాలను సైతం కూడా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక జాతీయ స్థాయిలో కూడా ఆయన్ని కొన్ని కీలక బాధ్యతలు అయితే ఇవ్వడం కూడా జరుగుతోంది. ఏదైతే ఇటీవలే చండీగఢ్ లో జరిగినటువంటి ఆ సిపిఐ పార్టీ జాతీయ మహాసభల్లో అయితే కనుక ఈ యొక్క జాతీయ కార్యదర్శిగా నియామకం అంటూ కూడా ప్రకటించడం జరుగుతూ ఉంది. పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ప్రజా ఉద్యమాల్లో అయితే కనుక ఆయనకి లభించినటువంటి గుర్తింపుగా అయితే కనుక ఈ పదవి వరించిందంటూ కూడా అక్కడ సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇటు జాతీయ రాజకీయాల్లో సిపిఐ పార్టీ తరఫున అయితే కనుక చక్రం తిప్పబోతున్నారు అంటూ కూడా సిపిఐ శ్రేణుల్లో అయితే కనుక హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పెద్ద ఎత్తున ఉద్యమం రూపంలో తీసుకెళ్లడం, అదేవిధంగా ఎవరైతే సమస్యలతో ఉంటున్నారో వారికి సంబంధించి వారి వెనక నడుస్తూ వారి ముందుండి ఆ సమస్యల్ని తన సమస్యగా అయితే కనుక పరిష్కరించే దిశగా అయితే కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో ఇటు రామకృష్ణ చేసినటువంటి సేవలను అయితే కనుక ఆ పార్టీ గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆ యొక్క నాయకత్వ లక్షణాలతో ఇటు జాతీయ కార్యదర్శిగా అయితే కనుక ఇటు గుర్తింపు పొందినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రామకృష్ణ దాదాపు 3 పర్యాయాలు ఇటు ఏపీ రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించినటువంటి నేపథ్యంలోనే ఇటు పార్టీ నిబంధనల ప్రకారం కూడా ఇటు ఆ జాతీయ స్థాయిలోకి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. పార్టీ